ప్రముఖ కమ్యూనిస్ట్ నాయకుడు, ప్రజా సంఘాల నేత సీతారాం ఏచూరి గారి అకాల మరణానికి ఏపీ ప్రజా సంఘాల జేఏసీ తీవ్రంగా తమ సంతాపం వ్యక్తం చేస్తూ ఉంది. కమ్యూనిస్ట్ యోధుడిగా, ప్రజా సంఘాల నాయకుడిగా సీతారాం ఏచూరి గారు ప్రముఖ పార్లమెంటేరియన్గా దశాబ్దాల కాలం నుంచి ప్రభుత్వానికి, అధికారులకి, రైతాంగానికి, కార్మికులకి సూచనలు, సలహాలు అనేకం ఇస్తూ ప్రజా సమస్యల పరిష్కారంలో తనదైన బాణి వేసుకుని ముద్ర వేసుకున్న మహనీయుడు సీతారాం ఏచూరి గారు. ఈరోజు ఢిల్లీలో వారు ఎయిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారన్న వార్త భారత ప్రజాస్వామ్యానికి తీరని లోటు. ఆయన స్ఫూర్తి ఆశయాలు కొనసాగించే విధంగా కమ్యూనిస్ట్ నాయకులతో పాటు ప్రజా సంఘాల జేఏసీ కూడా ముందుకు పోతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాను. JT RAMARAO.